తెలంగాణలో బతుకమ్మ సంబరాలు అంబరాన్ని అంటున్నాయి. ఊరు వాడ ఏకమై ఒకే చోటకు చేరి బతుకమ్మలు పేర్చి ఆడిపాడుతున్నారు. ఇక మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో బతుకమ్మ సంబరాలు వైభవంగా సాగుతున్నాయి. స్థానిక బాయ్స్ గ్రౌండ్స్లో మహిళలు ఆటపాటలు, కోలాటాలు కోలాహలంగా సాగుతున్నాయి. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నరేంద్రాచారి అందిస్తారు.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో బతుకమ్మ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఆరవ రోజు బతుకమ్మ సంబరాలు అంగరానంటే విధంగా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అన్ని ప్రాంతాల్లో కూడా బతుకమ్మను ఆడుతూ పాడుతూ కొలుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆరవ రోజు అంగరంగ వైభవంగా బతుకమ్మ సంబరాలు కొనసాగుతున్నాయి. మనం చూస్తాం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని బాయ్స్ కాలేజ్ మైదానంలో అంగరంగ వైభవంగా బతుకమ్మ సంబరాలు కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆరవ రోజు ఈ ఘనంగా జరుగుతున్న బతుకమ్మను చూసేందుకు కూడా జనం పోటెత్తున్న పరిస్థితి కనిపిస్తుంది. బతుకమ్మను పూలను పేర్చి తమ బతుకమ్మను కొలుస్తూ కోలాటాల మధ్యలో బతుకమ్మ సంబరాలు కొనసాగుతూ ఉంటాయి. అయితే తెలంగాణ ఆడపడుచులకు ఎంతో ఆహ్లాదాన్ని, ఎంతో ఆత్మ గౌరవంగా భావించే ఈ బతుకమ్మ సంబరాలు పాలమూరు జిల్లాలో మాత్రం ఘనంగా కొనసాగుతున్నాయి. చాలా మంది మహిళలు కూడా పెద్ద ఎత్తున బతుకమ్మ సంబరాలు ఆడుతూ పాడుతూ వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనతో పాటు బతుకమ్మ సంబరాల్లో పాల్గొనే వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పడం, బతుకమ్మ సంబరాల్లో ఎలా ఉన్నాయి బతుకమ్మ సంబరాలు?
చాలా బాగున్నాయి బతుకమ్మ సంబరాలు. అందరి ఆడపడుచులు ఆడుతూ పాడుతూ ఆనందంగా ఉన్నారు.
గట్టిగా చెప్పు, తెలంగాణలో సంప్రదాయాలకు ప్రతీకరించే బతుకమ్మ ఏమనిపిస్తుంది?
తెలంగాణలో బతుకమ్మ పండుగనే చాలా సాంప్రదాయం. 9 రోజులు నవరాత్రులు కదా, చాలా మంచిగా ఆడతారు అందరూ నవరాత్రులు ఉన్నందుకు.
చెప్పడం, బతుకమ్మ ఆడుతుంటే మీకు ఏమనిపిస్తుంది బతుకమ్మ సంబరాలు?
చాలా సంతోషంగా ఉంది. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు ఈ పండుగలో పాల్గొంటారు. సందర్భంగా మంచి రకరకాలుగా పూలు తీసుకొని బతుకమ్మని తయారు చేసి సొంతంగా మనమే మన ఇంటి దగ్గర తయారు చేసుకొని తీసుకొచ్చి ఇక్కడ అందరి ఆడపడుచులము బతుకమ్మ ఆడడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం
ప్రతి సంవత్సరం బతుకమ్మ పెరుగుతూ వస్తుందా తగ్గుతూ వస్తుందా? బతుకమ్మ ఆదరణ
పెరుగుతూ వస్తుంది. చిన్న పిల్లలతో సహా అందరూ ఉత్సాహంగా ఆడాలని కోరుకుంటున్నాము ఈ పండుగ. అందుకు ప్రతి సంవత్సరము కొత్తగా కొత్తగా తయారు చేసుకొని ఆడడం జరుగుతుంది. రకరకాల పూలు తీసుకొచ్చి తయారు చేసి ఆడుతాం.
ముస్లిం మహిళలు కూడా బతుకమ్మ ఆడుతున్న పరిస్థితి. చెప్పండి, ఏమనిపిస్తుంది?
బతుకమ్మ ఆడుతుంటే చాలా బాగా అనిపిస్తుంది సార్. ఇది తెలుగింటి సంబరాలు కాబట్టి తంగేడ పువ్వులతో చేస్తారు కాబట్టి బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకుంటాం సార్.
మీరు మొదటిసారి బతుకమ్మ ఆడారు, ఇంతకుముందు ఎప్పుడు ఆడారా బతుకమ్మ? ఇక్కడ
ఇదైతే ఫస్ట్ టైం సార్ మేము చేసేది ఇలా. ఇది వరకు చేయలేదు, ఇప్పుడు చేస్తున్నాం సార్.
ఈ బతుకమ్మ ఆడుతుంటే మీకు ఏమైనా సంతోషంగా అనిపిస్తుందా?
చాలా బాగా అనిపిస్తుంది సార్. మళ్ళీ చూడలేము కానీ మిన్నుగా ఉంది చూడ్డానికి.
ఇది మనం చూస్తున్నాం, ముస్లిం మహిళలు కూడా ఈ బతుకమ్మలో పాలు పంచుకొని అంగరంగ వైభవంగా బతుకమ్మ ఆడుతున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. చాలా వరకు కూడా మహబూబ్నగర్ జిల్లాలో జిల్లా కేంద్రంలోని బాయ్స్ కాలేజ్ మైదానానికి చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద ఎత్తున మహిళలు బతుకమ్మ ఆడుతూ కోలాటాలు వేస్తూ పాటలు పాడుతూ బతుకమ్మ ఆడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలా వరకు చూస్తున్నాం, ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ ఆడబిడ్డల ఆత్మ గౌరవంగా భావించే బతుకమ్మ, ఈ బతుకమ్మ సంబరాలు అంగరాన కనిపిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఆరవ రోజు బతుకమ్మ సంబరాలు పాలమూరు జిల్లాలో అంబరాన్ని అంటే మాత్రం చెప్పక తప్పదు. ఇది ఇక తాజా పరిస్థితి. విలేజ్లో శ్రీనివాసరావు, నందనచారి, hmtv, Mahabub Nagar.